అవును సార్.
ఈ క్రాప్ డేటాలో ఉంటుందండి.
ఈ క్రాప్ డేటాలో ఉంది.
చేయలేదు సార్, ఆ రోజు అప్పుడు నాలుగైదు
అదే అంటున్నాను, ఇప్పుడు ఇప్పుడేమో వాళ్ళే వచ్చి అడుగుతున్నారు ముందు. ఇప్పుడు వాళ్ళకేమో మన ఇందులో రికార్డ్ అయ్యి ఉండరు.
అంటే అప్పుడు కూడా సార్ నాలుగైదు సార్లు దండాలు కూడా వేయించున్నాం సార్.
పాడ్ ఫార్మేషన్ స్టేజ్ అంటే అండి, pod formation stage
Sir sir pod formation అంటే గింజ గట్టిపడేది సార్, ఇదే సార్.
గట్టిపడే స్టేజ్ అండి. ఓకే,
సో ఈ పాడ్ ఫార్మేషన్ స్టేజ్లో ఎప్పుడు వర్షం వచ్చినా కూడా మనకి ఇబ్బంది సార్. మనకి యాక్చువల్ మనకి ఇబ్బంది ఎందుకు వచ్చింది సార్? లాస్ట్ అవి ఇబ్బంది ఉండదు సార్, అవి ఇబ్బంది ఉండదు సార్ మనకి కొద్దిగా.
ఇంకా కొంత flowering stage to pod formation stage ఉందా కొంత? అది ఎంత ఉందండి? అది కూడా బాగానే కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇది ఎంత ఉంటుంది మనకి రఫ్గా టోటల్ నష్టం?
ఇదే సార్ ప్యాడీ.
ప్యాడీ ఇప్పుడు అది పద్నాలుగు కోట్లు వచ్చింది,
అవును sir, thirty five four nine two seven metric tons, forty nine two seventy one, పదకొండు కోట్ల అరవై ఏడు లక్షలు సార్.
రెండు కలిసి ఇరవై ఐదు కోట్లు
అవును సార్. అవును సార్.
కాదు. ఇక్కడ మన ఒక్క మండలమే మనం seven sixty acres affected area hectares చెప్తే పొద్దున్న కలెక్టర్ మాట జిల్లా అంతా seven thousand five hundred hectares అన్నారు,
Hectare sir, hectare sir. అంటే మాకు రాజనగరం ఉంది సార్ ఎక్కువగా, అటు పెరవలి అటు కొద్ది కొద్దిగా ఉంది సార్.
మిగిలింది లేదంటారా?
అంటే అటు అవును సార్, అవును సార్, పెరవలి అటు అటు ఒక త్రీ మండల్స్ సార్, మనకు టూ మండల్స్ సార్, మిగతా పెద్ద లేదు సార్.
పెరవలి బాగా డ్యామేజ్ అండి, నేను వాళ్ళు పెరవలి ఉండ్రాజవరం వెళ్తున్నాను అన్నారు. పెద్ద లేదు.
అంటే ఇది కాకినాడ జాయింట్ సార్, అటు నుంచి వచ్చింది సార్. అది గండేపల్లి పెద్దాపురం నుంచి అది మనకు వచ్చింది సార్.
అదే అదే పెద్దాపురం ఇటు. నేను అది కరెక్ట్ కాదేమో అని ఫిగర్ పెరుగుద్ది అని అన్నాను.
పెరుగుద్ది సార్,
పెరుగుద్ది అంటే
పెరిగే ఛాన్స్ ఉంది
గ్యారంటీ పెరుగుద్ది.
అంటే ఇప్పుడు ఏవో గారు అన్నట్టు ఇక్కడ మూడు మండలాలు, అక్కడ రెండు మండలాలే బాగా హై హెవీ డ్యామేజ్.
బాగా సార్.
ఇప్పుడు ఈ ఈ మండలం ఒకటి మనకి ఇరవై ఐదు కోట్లు డ్యామేజ్ అంటే మన నాలుగు మండలాల్లో తీసుకుంటే వన్ ఫిఫ్టీ క్రోర్స్ ఉంటుంది డ్యామేజ్ పంట నష్టం.
సార్. అనపర్తి బెక్కులు కూడా కొద్దిగా ఎక్కువ ఉంది సార్ ప్యాడీ.
ఎక్కువ ఉంటుంది, దీనికన్నా ఎక్కువ ఉంది అది.
అవునవును సార్, లాజిక్ ఎక్కువ ఉంది సార్.
మొత్తం మీద one fifty hundred one fifty one fifty C R ఉంటుంది.
అవును, ఈజీగా ఉంటుంది.
మాది చంద్రుడు ఉంది సార్, మళ్ళీ పిలిపాలి
అవును, గండిపల్లి వస్తుంది సార్, అందులోకి వెళ్తుంది. అది ఎంత ఉంటుంది? అది ఎలా చేస్తాం? యువత ఎలాగ మాట్లాడతాం,
ఏంటండి
మాట చెప్తే రాయటం కోసం మిమ్మల్ని
అది మాట్లాడినాం.
ఇక్కడ రాయవరం పరిస్థితి ఎంతండి?
గండేపల్లి మందే కదా, మన జిల్లా కదా.
కాకినాడ
గోకవరం మందే.
గోకవరం మన సార్.
అక్కడ అక్కడ ఎంత ఉంటుంది మంది?
ఎనిమిది వందల ఎకరం ఉంటుంది సార్.
మా విలేజ్కి వచ్చి రెండు వేల ఎకరాలు ఉందనుకున్నా, మా పొలాలన్నీ కూడా గండేపల్లి మండలంలో పోయిందండి.
కాదండి, ఎకరాలు కాదు, ఎన్ని ఎకరాలు మనకి ఆ మండలంలోకి వెళ్ళి ఉంటుందో ఒకసారి చెప్పండి.
వెయ్యి ఎకరం ఉంటుంది సార్ రాయవరం
చంద్రుడు రాయవరం కలిపి వెయ్యి ఎకరం
అది ఎలమిల్లి మళ్ళీ
మీ దగ్గర ఉన్నట్టుగా నంబరు చేయండి.
ఉందండి, ఏవో నెంబర్ అండి.
ఇక్కడికి వచ్చి కాసేపు మన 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 రాసుకుంటున్న ఏదన్నా వచ్చినా కూడా ఆవిడ ఇక్కడికి వచ్చి రాయించుకునేదండి. ఇప్పుడు ఆడికి వెళ్తే ఎవరు పట్టించుకుంటలేదండి.
వస్తలేదండి. ఇవి రికార్డ్ చేస్తే కూడా
ఈ క్రాప్ కూడా చేస్తే గండేపల్లి మండలం వెళ్తే మేము పట్టించుకోలేదండి. వాళ్ళు
శనగలు కూడా ఇత్తనాలు కూడా అక్కడికి వెళ్ళమంటున్నారండి, వాళ్ళు ఇవ్వట్లేదండి.
వాళ్ళు పెడతలేదు మాకు.
నేను ఎందుకు కలెక్టర్ దృష్టిలోనే పెడతాను, ఎవరితో మాట్లాడినా కలెక్టర్ దృష్టిలో పెడతాను. ఇదంతా మినిమే కదా?
మినిమం సార్.
ఏవో గారండి, ఏవో గారండి, రామకృష్ణ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
చంద్రుడు రాయవరం అండి.
హలో, నమస్తే అమ్మా. ఏం లేదు, మాకు చండ్రేడు రాయవరం రైతులది కొంత మీకు మల్లేపల్లి ఎల్లమిల్లి పరిధిలో ఉండిపోయింది.
గండేపల్లి
దాదాపు థౌజండ్ ఏకర్స్ ఉందని అంటున్నారు. కొద్దిగా ఇప్పుడు క్రాప్ డ్యామేజ్ ఉంది కదా, ఆ క్రాప్ డ్యామేజ్ ఎన్యూమరేషన్ చెయ్యాలి, కొద్దిగా రైతులకు హెల్ప్ చేయాలి. తర్వాత ఈ రైతులు కొద్దిగా ఇగ్నోర్ చేస్తున్నారనే ఫీలింగ్ ఉంది. ఇది యూరియా కోసం వచ్చినా లేకపోతే దేనికోసం వచ్చినా లేకపోతే ఈ క్రాప్ కోసం వచ్చినా కొద్దిగా ఇగ్నోర్ చేస్తున్నారనే ఫీలింగ్ ఉంది. మీ అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కొద్దిగా ఇమీడియట్గా ఎన్యూమరేట్ చేయించి కొద్దిగా లిబరల్గా చేయించండి. లిబరల్గా ఇన్ ఫేవర్ ఆఫ్ ఫార్మర్ చేయించండి. నేను కలెక్టర్ గారు కూడా చెప్తాను విషయం. కొద్దిగా మీ సైడ్ నుంచి మీరు చేయాలి. Okay okay, thank you.
మీరు ఫాలోఅప్ చేసుకోండి. ఎలా ఎమ్మెల్యే గారు పంపించాను, రైతులందరూ ఒకసారి వెళ్ళి
మీరు వెళ్ళండి.
మీకు ఫోన్ చేస్తాను.
నువ్వు వెళ్ళు, ఊరే
ఎవరు వస్తే అండి.
ఇంకేమున్నాయండి ఇక్కడ మనకి ఇష్యూస్? ఫార్మర్ ఇష్యూస్ అంతే కదా, ఇదే కదా.
ఇక్కడ వరి మినిమం సార్.
ప్యాడీ అండ్ బ్లాక్.
మాకు వరి కన్నా ఎక్కువ మినిమం ఉంటుంది సార్. అంటే వరి ఇంకా చెరువుల కింద ఉడుతున్నారండి.
సార్, మీ మీరు ఫార్మర్గా నాకు నోటితో చెప్పిన దాన్ని బట్టి మార్నింగ్ డిక్లేర్ చేసేసాం, మొత్తం పోయిందని.
అదేండి అదే.
కలెక్టర్ కూడా రిపోర్ట్ పంపేస్తున్నానని చెప్పేసి.
ఆ.
రంగపడాలి.
మీడియా ఉన్నారు ఇక్కడ, కానీ ఇక్కడ చెప్పేసి నాగేంద్ర.